Hi hello welcome back to our channel. ముందుగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్లో ఈరోజు తర్వాయి భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. కావ్యరాజుల దగ్గరనైతే సుమారుగా రెండు కోట్లు ఉన్నాయి, నేనే స్వయంగా చూశాను అని చెప్తాడు. ఇక రుద్రాని వెంటనే ప్లాన్ చేసేస్తుంది. రేయ్, ఇంట్లో అందరినీ ముందుగా రెడీ హ్యాండెడ్గా పట్టిద్దాం, డబ్బు పోగు చేసుకుంటున్నారని అందరికీ తెలిసేలా చేద్దాం. వెంటనే రాహుల్ ఎలా మామ్ అంటాడు. ఎలా అంటే నేను రేపు ఒక నాటకం ఆడతాను, మన మనుషుల్ని రప్పించాలి, నేను షేర్ మార్కెట్లో రెండు కోట్లు లాస్ అయ్యానని వెంటనే డబ్బు కట్టాలని వాళ్ళు మన మీద గొడవకు దిగాలి. అప్పుడు రాజు ఎలాగ కట్టాను కట్టాను అని అలా అంటాడు. నా దగ్గర డబ్బులు లేవు అని నేను అంటాను. ఆ సమయంలో మనం వాడి దగ్గర ఉన్న డబ్బును బయటకు లాగి అందరి ముందు వాళ్ళను పట్టిద్దాం అంటూ రుద్రాని కొడుకుకు రాహుల్ కొడుకు రాహుల్కి తన ఐడియాను చెప్తుంది. రాహుల్ అంటాడు, సూపర్ మామ్, అదిరిపోయింది, అలానే చేద్దాం అంటూ సంబరపడతాడు రాహుల్. రాజ్ కావ్యలైతే బ్యాగ్ తీసుకొని ఇంట్లోంచి బ్యాంకుకు బయలుదేరాక తన మనుషుల్ని ఇంటి ముందు పొదల్లో ఆగమని సైగ చేస్తుంది రుద్రాని. ఇక రాజ్ కావ్యలు మెట్లు దిగుతుంటే చాటుగా గమనించి వచ్చేయండ్రా అని బాల్కనీలోంచి సైగ చేసి ఏం తెలియనట్లుగా ఉంటుంది. ఇక రుద్రాని మనుషులు ఆవేశంగా రుద్రాని గారు రుద్రాని గారు. వాళ్ళని చూసిన రాజ్ ఎవరు మీరు అంటాడు. ఇంతలో రుద్రాని రాహుల్ మెట్లు దిగి పరుగున వస్తారు. అక్కడే కూర్చున్న స్వప్న, ఇందిరాదేవి, ప్రకాశంతో పాటు లోపల నుంచి అపర్ణాదేవి, ధాన్యం, సుభాష్ ఇలా అంతా చుట్టుముగుతారు. ఇక రుద్రాని తప్పు చేసిన దానిలా ముఖం వే వేలాడేసి నిలబ నిలబడితే ఇంట్లో వాళ్ళంతా ఇంట్లో వాళ్ళంతా ఎవరు ఎవరు వాళ్ళంతా ఎందుకొచ్చారు, ఏం ప్రమాదం తెచ్చిపెట్టావు ఇంటి మీదికి అంటూ రుద్రాణిని నిలదీస్తూ నిలదీస్తూ ఉంటారు. ఇక వచ్చిన వాళ్లకు ముందే డైలాగ్స్ ఇవ్వడంతో డబ్బు కడతారా లేక మేము చేయాల్సింది చే మేము చేయాలా అంటూ రౌడీజం చేయబోతారు.